నిరీక్ష్యతం తదా దేవీ పాతాళ తలమాగతం తుష్టావ ప్రణతా భూత్వా భక్తి నమ్రా వసుంధర. ఈ విధంగా వరాహ రూపాన్ని ధరించి భూమిని ఉద్ధరించడానికి సమాయత్తమవుతున్నటువంటి స్వామి దివ్య రూపాన్ని చూచి మహర్షులంతా స్తోత్రం చేస్తూ ఉంటే ఆ స్వామి నీటిలో ప్రవేశించాడు వరాహ రూపంలో. అక్కడ భూదేవి ఆ విష్ణు స్వరూపుడైనటువంటి వరాహమూర్తిని చూచి ఆనందించి భక్తితో వినయపూర్వకంగా స్తోత్రం చేస్తూ ఆ వరాహస్వామిని ప్రసన్నుణ్ణి చేసుకుంటోంది భూదేవి. ఈ స్తోత్రం ఎంతో గొప్పది, అమూల్యమైనటువంటిది. భూదేవి సాక్షాత్తు తనని ఉద్ధరించేటువంటి వరాహస్వామిని స్తోత్రం చేసింది. ఆ స్తోత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నాం. నమస్తే సర్వభూతాయ తుభ్యం శంఖ గదాధర మాముద్ధరాస్మాత్ అద్యత్వం త్వత్తోహం పూర్వముత్థిత. సమస్తమైనటువంటి ప్రాణుల యొక్క స్వరూపం నీవేనని నేను ఎరుగుదును స్వామి. శంఖచక్రములు ధరించి శేషసాయివై నిద్రించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువు నీవే. పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి వాడా ఓ స్వామి, నన్ను ఉద్ధరించు.